Welcome to M M C News.
గౌరవ వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యుల వారిలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. కాసేపట్లో ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మనం తిలకించవచ్చు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా.
రాష్ట్రం ధారయతాం ద్రవ అయం సుముహూర్తోహస్తు సుప్రతిష్ఠితమస్తు. సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూలతాః సఫలావ్యాప్తిరస్తు. యదస్య కర్మణోచ్చరేరతాః యత్వాన్యూనమిహ కణ అగ్నిశ్చ సర్వభూతాంతే సర్వమాయుష్యదస్య ఇదం కృత్వాః. ఓం ఏషః దేవ ప్రేదో నిదర్వ పూర్వో హిజాతः సర్వగర్భే అంతః స విజాయమానः సజనిష్యమానः ప్రత్యన్ముఖాత్తిష్టతి విశ్వతో ముఖః. శ్రీనివాసాయ తే నమః. శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
భవనం ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు.
ఈరోజు మన ప్రాంతంలో గతంలో ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధిలో కొంతమేరకైనా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొంత ప్రయత్నం, విడిపోయినటువంటి తిరుపతి జిల్లాలో కొంత ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు. ఐదు సంవత్సరాల కాలం ఏ ప్రాంతం ఏ జిల్లాలో ఉందో తెలుసుకోవడానికి కొంత సమయం, ఏ ప్రాంతానికి ఏమి అవసరమవుతుంది, ఎవరు ఎక్కడ పని చేయాలి అనేటువంటిది కొంత ఆలోచన, సందిగ్ధంలోనే గడిచిన ఐదు సంవత్సరాల కాలం మరి ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితులు. దాని తర్వాత శాసనసభ్యుడిగా ఉండగానే ఆనాడు అధికార పార్టీకి దూరం కావడం, మరి ఒక ఫుట్బాల్ ప్లేయర్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఆ ఫుట్బాల్ ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. ఫుట్బాల్ వెతుక్కోవడానికి ఫుట్బాల్ ప్లేయర్స్ అంతా వెంకటగిరి అంతా తిరుగుతున్నారు. ఆ బాల్ ఎక్కడుందో చూద్దామని కనపట్లేదు, కనపడదు కూడా. ఎప్పుడైనా కనపడితే మళ్ళీ నేనే కనపడాలా, లేదంటే రామకృష్ణ కనపడాలి. ఇప్పుడు ఆ బాల్ అన్నీ లేవు ఇక్కడ. కాబట్టి ఇలాంటి వాతావరణంలో గడిచిన ఐదు సంవత్సరాలకి అభివృద్ధికి దూరమైంది వెంకటగిరి నియోజకవర్గం అని చెప్పి చెప్ చెప్పక తప్పదు.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.